రజోగుణం ఉందని ఎట్లా తెలుసుకుంటామంటే రజోగుణం ఉన్నప్పుడు స్థిరత్వం ఉండదు, మన లోపల శాంతి ఉండదు, సంతోషం ఉండదు. అప్పుడు మనకి ఏదో ఒకటి మనసు అనేది ఆగదు, అటు వెళ్తుంటది ఇటు వెళ్తుంటది. ఏ పనిని చక్కగా చేయలేము. ఒక పని చేస్తాము ఆపేస్తాం, ఇంకో పని చేస్తాము, కాసేపు నడుస్తాము, కూర్చుంటాము, మళ్ళీ నడుస్తాము, ఇటు వెళ్తాము అటు వెళ్తాము అనేది ఏది కూడా కరెక్ట్గా చేయలేము మనం. అప్పుడు రజోగుణం ఉందని అర్థం. కోపం ఉంటుంది, చిరాకు ఉంటుంది, విసుగు ఉంటుంది, అప్పుడు రజోగుణం ఉన్నట్టు మనసు లోపల. ఇక సత్వగుణం ఉన్నప్పుడు మన మనసు స్థిరంగా ఉంటుంది, తర్వాత శాంతంగా ఉంటుంది, ఆలోచించే శక్తి ఉంటుంది, ప్రశ్నించే శక్తి ఉంటుంది, సమాధానపరిచే శక్తి ఉంటుంది. ఇవన్నీ వస్తాయి సత్వగుణం ఉన్నప్పుడు. సత్వగుణం ఆధిక్యతను పెంచాలి మనం. అంటే సాధన లోపల మనము ఏం చేయాలంటే రజోగుణాన్ని తమో గుణాన్ని తగ్గించాలి. ఈ రజోగుణము తమో గుణము ఎలా తగ్గుతాయి, సత్వగుణం ఎలా పెరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. సత్వగుణము కానీ రజోగుణము కానీ తమో గుణము కానీ మన యొక్క కర్మఫలంగా కూడా వస్తాయి. మనము పాపాన్ని ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, మన లోపల రజోగుణం తమోగుణం అధికంగా ఉంటుంది. మనం పుణ్యాన్ని అధికంగా చేసుకున్నాం అనుకోండి, మన లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది. అదేవిధంగా సాత్వికమైన ఆహారం తీసుకున్నాం అనుకోండి, మన లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది. రాజసిక ఆహారాన్ని తీసుకున్నాం అనుకోండి, రజోగుణం అధికంగా ఉంటుంది. తామసిక ఆహారాన్ని తీసుకున్నాం అనుకోండి, తమోగుణం అధికంగా ఉంటుంది. మనము ఆహారాన్ని బట్టి, తర్వాత మనమున్న వాతావరణాన్ని బట్టి, మన చుట్టూన్న మనుషులు, మన చుట్టూన్న పరిసరాలు, ప్రకృతి, దాన్ని బట్టి కూడా మన లోపల రజోగుణము తమోగుణము సత్వగుణం అనేది ప్రేరేపించబడతాయి. అంటే ఇవి అన్నీ ఉన్నా కానీ మన లోపల పురుషార్థం ఉందనుకోండి, ప్రయత్నం ఉందనుకోండి, వాతావరణము రజోగుణము తమోగుణం ఉంది వాతావరణం లోపల, మన లోపల కూడా సత్వగుణము రజోగుణమే అధికంగా ఉన్నాయనుకోండి, మన కర్మఫలము లోపల కూడా మన సంస్కారాలు కూడా రజోగుణాన్ని తమోగుణాన్ని ప్రేరేపిస్తున్నాయి అనుకోండి, కానీ పురుషార్థం ద్వారా మనం దాన్ని ఎదుర్కోవచ్చు. రజోగుణాన్ని తమోగుణాన్ని యొక్క ప్రభావాన్ని తగ్గించి సత్వగుణాన్ని పెంచవచ్చు మన జ్ఞానం ద్వారా, మన ప్రయత్నం ద్వారా, మన ఆహారం ద్వారా, మన పద్ధతుల ద్వారా సత్వగుణాన్ని పెంచుకోవాలి. సాధన అంతా కూడా యోగ సాధన అనుకోండి, ఆధ్యాత్మిక సాధన అనుకోండి, వివేక సాధన అనుకోండి, ఈ అన్ని సాధనాల వెనుక మనం చేయవలసిన పని ఏంటి, ముఖ్యమైన పని ఏంటంటే సత్వగుణాన్ని పెంచడమే. సత్వగుణాన్ని మనం ఎంత పెంచితే మనకంత వివేక జ్ఞానం ఉదయిస్తుంది. అంటే సత్య జ్ఞానం మనకు రావాలంటే సత్వగుణం ఉండాలి. సమాధి అంటే ఏంది? మనస్సు సత్వగుణంతో నింపడం, శుద్ధ సాత్వికమైన స్థితే సమాధి.
అంటే రాజసికము తామసికం యొక్క ప్రభావం జీరో అయినప్పుడు, సత్వగుణం హండ్రెడ్ పర్సెంట్గా ఉన్నప్పుడు ఆ స్థితిని సమాధి అంటారు. ఆ స్థితి లోపల మనకు తత్వాల యొక్క యథార్థ దర్శనం కలుగుతూ ఉంటుంది. కనుక సత్వగుణమే చాలా ముఖ్యమైనది. ఆ సత్వగుణాన్ని పెంచుకునే ప్రయత్నమే ఈ సమస్త శాస్త్రాలు కూడా. మన జ్ఞానాన్ని ఎందుకు పొందాలి, స్వాధ్యాయనం ఎందుకు చేయాలి, ధ్యానం ఎందుకు చేయాలి, సత్సంగాల్లో ఎందుకు పాల్గొనాలంటే సత్వగుణాన్ని పెంచుకోవడం కోసమే. సత్వగుణం పెరిగితే ఏమవుతుంది? మన మనసు లోపల సత్వగుణం పెరిగితే మనకు యథార్థ జ్ఞానం తెలుస్తుంది, మనసు సంతోషంగా ఉంటుంది, తప్పులు చేయము, ఒకరికి హాని చేయము. ఎందుకంటే మనలో శాంతి ఉంటుంది కనుక మనం అందరినీ ప్రేమిస్తాం. మన లోపల శాంతి, ప్రేమ, సంతోషం, వివేకం ఇవన్నీ కూడా సత్వగుణం వల్లనే వస్తాయి. కనుక సత్వగుణాన్ని మనం పెంచుకోవాలి. సత్వగుణాన్ని పెంచుకోవడం కోసము అలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, అలాంటి వ్యవహారం చేయాలి, అలాంటి జ్ఞానాన్ని పొందాలి, అలాంటి కర్మలు చేయాలి. అప్పుడే మనము సాత్వికంగా ఉంటాము. సాత్వికంగా ఉన్నప్పుడు అంటే వాతావరణాన్ని సాత్వికంగా చేసాము, మన ఆలోచనలు సాత్వికంగా చేసాము, మన శరీరాన్ని సాత్వికంగా చేసాము అనుకోండి, అప్పుడు మన మనసు కూడా సాత్వికం అయిపోతుంది. ఎప్పుడైతే మనసు సాత్విక సాత్విక స్థితిని పొందుతుందో అప్పుడు సమాధికి దగ్గర అవుతుంటాము. మనుషులు పుట్టుకతో ఐదు రకాలుగా పుడతారు. ఏకాగ్రులు, నిరుద్ధులు, తర్వాత విక్షిప్తులు, క్షిప్తులు, మూడులు అని. దీన్ని ఆర్డర్లో చెప్పాలంటే క్షిప్తులు, మూడులు, విక్షిప్తులు, ఏకాగ్రులు, నిరుద్ధులు అని ఐదు రకాలుగా పుడతారు. అంటే పోయిన జన్మ లోపల మనం ఎక్కువ సాత్విక కర్మలు చేస్తే మనము ఏకాగ్రులుగా నిరుద్ధులుగా పుట్టే అవకాశం ఉంటుంది. ఇక సాత్విక పనులు కొన్ని చేశాము, రాజసిక పనులు కొన్ని చేశాము అనుకోండి, అప్పుడు విక్షిప్తులుగా పుడతాము. తర్వాత మనము తామసిక పనులు చేసామనుకోండి, క్షిప్తులుగా మూడులుగా పుడతాము. మనము చేసే కర్మలను బట్టి మనకు జన్మలు లభిస్తాయి. ఇప్పుడు మన లోపల సాత్వికత అధికంగా ఉందనుకోండి, మనకు వచ్చే జన్మ ఏకాగ్రులుగా విరు నిరుద్ధులుగా పుడతాం మనం, అంటే యోగులుగా పుడతాం. ఏకాగ్రులు నిరుద్ధులు అంటే యోగులు, దివ్యమైన జన్మలు, దేవతల జన్మలు, ఋషుల జన్మలను ఏకాగ్రులు నిరుద్ధులు అంటారు. అంటే దివ్యమైన జన్మలు అంటే ఏకాగ్రులుగా నిరుద్ధులుగా పుట్టడం, అంటే యోగులుగా పుట్టడము దివ్యమైన జన్మ అవుతుంది. అంటే మనము ఈ జన్మలో సాత్వికమైన కర్మలు చేస్తుంటే, ఎప్పుడు సాత్వికంగా ఉంటే మనకు వచ్చే జన్మ ఋషి జన్మనే వస్తుంది, యోగి జన్మనే వస్తుంది. దాన్నే దివ్యమైన జన్మ అంటారు. సాత్వికమైన కర్మలు చేస్తే దివ్యమైన జన్మ వస్తుంది. ఇక రాజసికమైన కర్మలు చేస్తే మానవ జన్మ వస్తుంది, అంటే మా సాధారణ మానవ జన్మ వస్తుంది. ఇక తామసిక కర్మలు చేస్తే, తామసిక గుణంతో ఎక్కువ మనం ఉంటే ఈ జన్మ లోపల వచ్చే జన్మలన్నీ భోగయోనులు అవుతాయి. అంటే జంతువులుగానైనా పుట్టచ్చు, పశువులుగానైనా పుట్టచ్చు, పక్షులుగానైనా పుట్టచ్చు, చేపలుగానైనా పుట్టచ్చు, క్రిములుగా పుట్టచ్చు, కీటకాలుగా పుట్టచ్చు, తర్వాత వృక్షాలుగా పుట్టచ్చు. అంటే తామసికంగా ఉన్నప్పుడు రాబోయే జన్మ భోగయోని అవుతుంది. రాజసికంగా ఉంటే మానవ సాధారణ మానవ జన్మ వస్తుంది. సాత్వికంగా ఉంటే దివ్యమైన దేవతల జన్మ వస్తుంది. కనుక మనము సాత్వికంగా ఉండే ప్రయత్నం చేయాలి. సాత్వికంగా ఉంటూ సాధన చేస్తే ఈ జన్మ లోపల మనము ఈ సంప్రజ్ఞాత అసంప్రజ్ఞాత సమాధులు పొందలేకపోయినా నెక్స్ట్ జన్మ కనీసము నిరుద్ధులుగా ఏకాగ్రులుగా పుట్టే అవకాశం దొరుకుతూ ఉంటుంది. అంటే ఏకాగ్రులు అంటే సంప్రజ్ఞాత సమాధిని పొందగలిగేవారు, నిరుద్ధులు అంటే అసంప్రజ్ఞాత సమాధిని పొందగలిగేవారు. అంటే మనం ఇప్పుడు బాగా సాత్విక చింతనలో ఉన్నాం అనుకోండి, సాత్వికమైన కర్మలు చేస్తున్నాము, సాత్వికమైన ఆలోచనలు చేస్తున్నాము, సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటున్నాము, సాత్వికమైన సాధన చేస్తున్నాము అనుకోండి, తప్పకుండా ఈ జన్మలో సాధించకున్నా నెక్స్ట్ జన్మలోనైనా మనము ముక్తిని పొందగలము. కనుక సాత్వికంగా ఉండాలి మనం. సాత్వికంగా ఉండడం కోసమే ఇవన్నీ. సాత్వికత మనకు సాధారణ ఆనందాన్ని ఇస్తుంది, మోక్షానందాన్ని ఇస్తుంది. అదే సాత్వికతనే మనకు ఈ భోగాన్ని అపవర్గాన్ని రెండింటిని కూడా ఇస్తుంది. కనుక సాత్వికతను మనము పొందే ప్రయత్నం చేయాలి. అయితే ఈ సాత్వికత వల్ల మనము సంతోషంగా ఉంటాము. ముఖ్యంగా సాత్వికంగా ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉంటారు అంటే ప్రసన్నంగా ఉంటారు. తర్వాత ప్రజ్ఞ కలిగి ఉంటారు. ప్రజ్ఞ అంటే ఏంటంటే ప్రతి దాని గురించి కూడా సత్య జ్ఞానాన్ని పొందగలరు. దేని గురించి ఆలోచించిన వాళ్ళకు సత్యమైన నిర్ణయం వస్తుంది. ఇది ప్రజ్ఞ అంటారు. తర్వాత పవిత్రత ఉంటుంది. పవిత్రత అంటే స్వార్థం ఉండదు. ఎవరి లోపల సాత్వికత ఎక్కువ ప్రేరేపించబడి ఉంటుందో వాళ్ళ మనసు లోపల వాళ్ళు ఎప్పుడు కూడా స్వార్థపరులు కారు, పరమార్థమే చేస్తారు. అంటే సాత్వికత వల్ల మనకు ప్రసన్నత వస్తుంది. అంటే అందరు కోరుకుంటారు కదా హ్యాపీగా ఉండాలని, ఆ హ్యాపీనెస్ కూడా సాత్వికత వల్లనే వస్తుంది. తర్వాత ప్రజ్ఞ, ప్రతి విషయం గురించి కూడా అర్థమవుతుంది, అది కూడా సాత్వికత వల్లనే వస్తుంది. తర్వాత పవిత్రత అంటే ఎవరి ఎడ కూడా వాళ్లకు వేరే భావం ఉండదు, అంటే నా వాళ్ళే అనే భావన ఉంటుంది, అంటే పరమార్థం ఉంటుంది, స్వార్థం అనేది ఉండదు. ఇవన్నీ మూడు మంచి లక్షణాలే కదా. ఈ మూడు మంచి లక్షణాలు సాత్వికతతోనే వస్తాయి. అయితే మన నిర్మాణం అనేది అంటే శరీరం యొక్క నిర్మాణం కావచ్చు, సూక్ష్మ శరీరం యొక్క నిర్మాణం కావచ్చు, కనిపించే స్థూల జగత్తు యొక్క నిర్మాణం కావచ్చు, లోపలున్న అంతఃకరణం యొక్క నిర్మాణం కావచ్చు, ఆ లోపలున్న మహాతత్వం యొక్క నిర్మాణం కావచ్చు, అన్ని కూడా సత్వ రజో తమో కణాలతో నిర్మించబడింది. ఏది కూడా ఒక సత్వకణంతోని, ఒక రజోకణంతోని, ఒక తమో కణంతో నిర్మించబడలేవు. ఇప్పుడు మహాతత్వం ఉందనుకోండి, మహాతత్వం లోపల కూడా సత్వకణం ఉంటుంది, రజోకణం ఉంటుంది, తమోకణం ఉంటాయి. కానీ సత్వకణాలు అధికంగా ఉంటాయి. ఇక మహాతత్వం తర్వాత ఏర్పడే తత్వం ఏంటిది? అహంకారం. అహంకారం లోపల సత్వకణం ఉంటుంది, రజోకణం ఉంటుంది, తమోకణం ఉంటుంది. కానీ రజోకణాలు అధికంగా ఉంటాయి అహంకారం లోపల. అంటే అహంకారము లోపల రజోగుణం అధికంగా ఉంటుందంటే తమోగుణం సత్వగుణం అనేటివి లేవని కాదు, అల్పంగా ఉంటాయి. ఇక మహాతత్వం లోపల సత్వగుణం అధికంగా ఉంటుందంటే తమోగుణము రజోగుణం కూడా ఉన్నాయి, కానీ అల్పంగా ఉంటాయి. ఇక రజ్ ఈ అహంకారం నుంచి మనకు తన్మాత్రలు ఏర్పడతాయి. తన్మాత్రల లోపల తామసిక గుణం అధికంగా ఉంటుంది. తన్మాత్రల లోపల తామసిక గుణం అధికంగా ఉంటుంది. అహంకారం నుంచి పదహారు పదార్థాలు ఏర్పడతాయి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పదకొండవ మనస్సు, తర్వాత ఐదు తన్మాత్రలు ఏర్పడతాయి. అహంకారము నుంచి పదహారు తత్వాలు ఏర్పడతాయి. పదహారు తత్వాల లోపల ఐదు తన్మాత్రలు ఉన్నాయి, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు ఉంది. ఈ ఐదు తన్మాత్రల లోపల తామసిక గుణం అధికంగా ఉంటుంది. తన్మాత్రల లోపల తామసిక గుణం అధికంగా ఉంటుంది. ఇక కర్మేంద్రియాల లోపల రాజసిక గుణం అధికంగా ఉంటుంది. తర్వాత జ్ఞానేంద్రియాల లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది. మనస్సు లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది, కానీ రజోగుణం కూడా ఎక్కువనే ఉంటుంది. అంటే అహంకారం నుంచి ఏర్పడే పదహారు తత్వాల లోపల మనకు తమో గుణం అధికంగా ఉన్న తత్వాలు ఉన్నాయి, రజోగుణం అధికంగా ఉన్న తత్వాలు ఉన్నాయి, సత్వగుణం అధికంగా ఉన్న తత్వాలు ఉన్నాయి. తర్వాత సత్వగుణము రజోగుణము రెండు కూడా ఉన్న మనసు కూడా ఉంది. అంటే ప్రతి పదార్థం లోపల మహాతత్వం నుంచి మొదలుకొని ఈ కనిపించే జగత్తు వరకు అన్నిటి లోపల కూడా సత్వగుణము రజోగుణం తమోగుణం ఉంటాయి. కానీ కొన్ని పదార్థాల లోపల సత్వగుణం అధికంగా ఉంటే అది సత్వ పదార్థం అంటాం. కొన్ని పదార్థాల లోపల రజోగుణం అధికంగా ఉంటే రజో పదార్థం అంటాం. కొన్ని పదార్థాల లోపల తమో గుణం అధికంగా ఉంటే తమో పదార్థం అంటాం. కానీ మిగతా గుణాలు కూడా ఉంటాయి. ప్రతి పదార్థం లోపల ఈ మూడు గుణాలు ఉంటాయి. అందుకే చెప్పి చెప్పాడు కదా త్రిగుణం. ప్రతి పదార్థం లోపల మూడు గుణాలు ఉంటాయి.
ఆ విధంగా మనము ఈ మూడు గుణాల గురించి అర్థం చేసుకుంటే, ఈ మూడు గుణాల గురించి మనకు అర్థమైతే వివేక జ్ఞానం ఉదయించినట్టే. సత్వగుణము, రజోగుణము, తమో గుణం గురించి మనకు క్లారిటీగా అర్థమైంది అనుకోండి, మనకు వివేక జ్ఞానం ఉదయించినట్టే. అంటే మనము వాటి గురించి తెలుసుకోకుండా సాత్వికులం కాలేము. ఈ సత్వగుణం అంటే ఏంది, రజోగుణం అంటే ఏంది, తమో గుణం అంటే ఏంది తెలుసుకుంటేనే మన లోపల సత్వగుణం అధికమవుతుంది. అంటే సత్వగుణం ఏంటో తెలిస్తేనే కదా మనం సాత్విక గుణాన్ని పెంచుకోగలము. రజోగుణం ఏంటో తెలిస్తే కదా రజోగుణాన్ని అణిచివేయగలము. తమో గుణం అంటే ఏంటో తెలిస్తే కదా తమో గుణాన్ని అణిచివేయగలము. ఇవి ఏ పదార్థాల్లో ఉన్నాయి కూడా తెలుసుకోవాలి మనం. మనిషి తాను తన పద్ధతుల ద్వారా ఏ గుణము అధికంగా నాలో ఉంది అని కూడా తెలుసుకోవచ్చు. ఆహార సేకరణ విషయం లోపల కూడా మనిషి సాత్వికంగా ఉన్న మనిషి తినే ఆహారం వేరే ఉంటుంది, రాజసికంగా ఉన్న తిన్ వ్యక్తి యొక్క ఆహారం వేరే ఉంటుంది, తామసికంగా ఉన్న వ్యక్తి తీసుకునే ఆహారం వేరుగా ఉంటుంది. అంటే వాళ్ళ ఇష్టాలు అనేటివి మారుతాయి. సాత్విక గుణం ఉన్న వ్యక్తులు ఎక్కువ బుద్ధివర్ధక పదార్థాలు తీసుకుంటారు, బుద్ధిని పెంచే పదార్థాలు ఇష్టపడతారు, అవే తినాలనిపిస్తుంది వాళ్ళకి. ఆరోగ్యాన్ని పెంచుకునే పదార్థాలు తింటారు, వాళ్ళకి ఆరోగ్యాన్ని పెంచుకునే పదార్థాలు ఇష్టం అనిపిస్తాయి. హృదయాన్ని కాపాడే పదార్థాలు తింటారు వాళ్ళు, అవే ఇష్టం ఉంటాయి. అంటే మనస్సును, బుద్ధిని, శరీరాన్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచే పదార్థాలు తీసుకుంటారు, ఆయువుని పెంచే పదార్థాలు తింటారు వాళ్ళు. అంటే సాత్విక గుణం అధికంగా ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారం లోపల ఆయువు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, బలము ఉంటుంది, అందము ఉంటుంది, బుద్ధి ఉంటుంది, పరాక్రమం ఉంటుంది. అంటే మనకు అలాంటి పదార్థాలు తీసుకోవాలనిపిస్తుంది. మన లోపల సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారం ఎలా ఉంటుందంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆయువునిస్తుంది, బలాన్ని ఇస్తుంది, వివేకాన్ని ఇస్తుంది, అన్నిటిని ఇస్తుంది. అలాంటి ఆహారమే మనం ఇష్టపడతాం. అంటే మనం అలాంటి ఆహారాన్ని మనకు ఇష్టపడుతున్నామంటే మన లోపల సత్వగుణం అధికంగా ఉందని అర్థం. ఇంకా రజోగుణం అధికంగా ఉన్నప్పుడు మనకు కారం ఇష్టం ఉంటది, మసాలాలు ఇష్టం ఉంటాయి, గరం గరం మసాలాలు ఇష్టం ఉంటాయి. అంటే అంటే తినే పదార్థాలు మన యొక్క గుణాన్ని తెలియజేస్తుంటాయి, మనకు దాని మీద ఇష్టం కలిగిస్తాయి. రజో పదార్థాల మీదనే ఇష్టం ఉంటది మనకు, కారం మీద, పులుపు మీద, ఉప్పు మీద, మసాలాల మీదనే ఇష్టం ఉంటది. అప్పుడు వాటి మీద మనకి ఇష్టం కలుగుతుంది, మన నాలుకకు అవే నచ్చుతున్నాయంటే అర్థం ఏంటిది? మనము మన లోపల రాజసిక గుణం అధికంగా ఉందని అర్థం. ఇక తామసికము అధికంగా ఉన్నప్పుడు మనకు చలి పదార్థాలు నచ్చుతాయి, మత్తు పదార్థాలు నచ్చుతాయి, పాచిపోయిన పదార్థాలు నచ్చుతాయి, ఎంగిలి పదార్థాలు నచ్చుతాయి, బాగా నిల్వ ఉన్న పదార్థాలు నచ్చుతాయి. అంటే అవి నచ్చుతున్నాయి అంటే మన లోపల తామసికం అధికంగా ఉందని అర్థం. అంటే మత్తు పదార్థాలు ఎందుకు సేవిస్తారంటే, మత్తు పదార్థాల మీద ఇష్టం ఎందుకు కలుగుతుందంటే మన లోపల తామసికం ఉంది కనుక మత్తు పదార్థాల మీద ఇష్టం ఉంటుంది. అంటే మత్తు పదార్థాల నుంచి మనుషులను దూరం చేయాలంటే వాళ్ళ లోపల తామసిక గుణాన్ని తగ్గించడం అనుకోండి, వాళ్ళకు మత్తు పదార్థాలు అంటే ఇష్టం ఉండదు ఇక. అంటే మత్తు పదార్థాల నుంచి మనిషిని దూరం చేయాలంటే వాళ్ళను సాత్విక గుణం వల్ల, సాత్విక గుణము వాళ్ళ లోపల పెంచాలి. సాత్విక గుణం గల వారిగా వాళ్ళని తయారు చేయాలి. అంటే సత్వగుణాన్ని మనం అధికంగా చేస్తే మనము ఆరోగ్యాన్ని చెడగొట్టే పదార్థాలను తీసుకోము, బుద్ధిని చెడగొట్టే పదార్థాలను తీసుకోము, మన యొక్క ఆయువును క్షీణింపజేసే పదార్థాలను తీసుకోము. అంటే మన లోపల సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు మన నాలుక ఆరోగ్యాన్ని, ఆయువును, బుద్ధిని పెంచే పదార్థాలని ఇష్టపడుతుంది. అంటే సత్వగుణం లోపల అంత గొప్పతనం ఉంది. రజగుణం అధికంగా ఉన్నప్పుడు మనము కారం తింటాము, ఉప్పు తింటాము, పులుపు తింటాము, మసాలాలు తింటాము. దానివల్ల ఏమవుతుంది? వ్యాధులు వస్తాయి. కొలెస్ట్రాల్ పెరుగుతూ ఉంటుంది, తర్వాత బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది. ఇవన్నీ రాసిక గుణము ఉండడం వల్ల అలాంటి పదార్థాలే నచ్చుతాయి, అలాంటి పనులే నచ్చుతాయి, అలాంటి ఆలోచనలు నచ్చుతాయి, అలాంటి కోరికలే నచ్చుతాయి, అలాంటి ఇష్టాలే ఉంటాయి. కనుక మనకు వ్యాధులు వస్తాయి. అంటే రాసికం అధికంగా ఉన్నప్పుడు, తామసికం అధికంగా ఉన్నప్పుడు వ్యాధులు వస్తాయి. సాత్విక గుణం అధికంగా ఉంటే ఆరోగ్యం వస్తుంది, ఆయు వస్తుంది, ఆనందం వస్తుంది, పవిత్రత వస్తుంది, పరమార్థం వస్తుంది, ప్రజ్ఞ వస్తుంది, అన్నీ వస్తాయి. అంటే ఒక మనసును మనం మార్చుకున్నాం అనుకోండి, మన జీవితం మారిపోతుంది, ఈ ప్రపంచాన్ని మార్చగలం. మన జీవితాన్ని మా మా మారిపోతే అంతే ఆగిపోం మనం, ఈ ప్రపంచాన్ని కూడా మార్చగలం. ఎప్పుడైతే మనలో ఎలాంటి గుణం ఉంటుందో అలాంటి గుణాన్ని వ్యాప్తి చేయాలనుకుంటాం. ఒక తాగుబోతు అందరినీ తాగుబోతులు చేయాలనుకుంటాడు. అదేవిధంగా ఒక యోగి అందరినీ యోగులే చేయాలనుకుంటాడు. ఒక ధర్మాత్ముడు ప్రపంచాన్ని అంతా ధర్మాత్ములుగానే చేయాలనుకుంటాడు. ఒక సాత్వికమైన వ్యక్తి ప్రపంచాన్ని అంతా సాత్వికులుగానే చేయాలనుకుంటాడు. మనలో సాత్వికత అధికమైతే సమాజం లోపల కూడా సాత్వికతను పెంచాలనుకుంటాము, సాత్వికతనే ప్రేరేపించాలనుకుంటాం, సాత్విక ఆహారాన్ని అందరికి అందించాలనుకుంటాము, సాత్వికమైన పనులే అందరితో చేయించాలనుకుంటాం. కనుక సాత్వికతను మనం పెంచుకోవాలి.
ఆ సాత్వికత మనకు మన జీవితం లోపల భౌతిక సుఖాలన్నింటినీ ఇస్తుంది. సాత్వికంగా ఉన్న వ్యక్తి తప్పు చేయడు. సాత్వికంగా ఉన్న వ్యక్తి పేదవాడు కాదు. సాత్వికంగా ఉన్న వ్యక్తి రోగి కాడు. సాత్వికంగా ఉన్న వ్యక్తి బలహీనుడు కాడు. సాత్వికంగా ఉన్న వ్యక్తి అజ్ఞాని కాడు. సాత్వికంగా ఉన్న వ్యక్తి అవినీతి చేయడు. సాత్వికంగా ఉన్న వ్యక్తి స్వార్థపరుడు కాదు. సాత్వికత అన్నిటికంటే గొప్పది. ఈ సాత్వికత, రాజసికత, తామసికత ఈ మూడు కూడా మనసులో ఉంటాయి. ఈ మూడు కాంబినేషన్లో మన జీవితం నడుస్తూ ఉంటుంది. సాత్వికంగా ఉండడము మనము ప్రోత్సహిస్తున్నాం, కానీ మిగతాయి కూడా పనిచేస్తాయి. అవి అవి కార్యము వ్యవహారము లోపల తమో గుణము రజోగుణం కూడా మనకు సహకరిస్తుంటాయి. మనం ఏదైనా పని చేయాలంటే రజోగుణం ఉంటేనే పని చేయగలము. కానీ కేవలం రజోగుణం ఉంటే మనము మెదడు పెట్టి పని చేయం, ఏదో ఒకటి పని చేస్తుంటాం, సక్సెస్ గా. రజోగుణానికి తమో గుణం తోడైంది అనుకోండి, సరిగా అర్థం కాదు, పని చేస్తాము ఆగిపోతాం, పని చేస్తాం ఆగిపోతాం, ఎటు పని చేయాలి ఏం చేయాలి ఏం అర్థం కాదు. రజోగుణము లేదా తమో గుణం అధికంగా ఉందనుకో, తమో గుణం ఉంటే పని చేయాలనిపించదు. అందులో కొంచెం రజ రాజసికం ఉందనుకోండి, చిన్న చిన్న పనులు చేసుకుంటాం, మళ్ళీ కూర్చుంటాం, పడుకుంటాము, కోరికల్లో ఉంటాము. అయితే రజోగుణము తమో గుణము తగు మాత్రలో ఉండాలి జీవితంకి, కానీ అధిక మాత్రలో ఉండొద్దు. అధిక మాత్రలో ఉండవలసింది సత్వగుణం. తమో గుణము, రజోగుణము, సత్వగుణము ఇవి మూడు మనసులో ఉన్నప్పటికీ మూడిటి లోపల సత్వగుణాన్ని అధికంగా ఉంచుకోవాలి. తమో గుణము రజోగుణము అల్పస్థితిలో ఉంటాయి, ఉండని ఏం కాదు, వాటితోని వాటిని ఉపయోగించుకోవచ్చు. సమతా స్థితి అంటే ఏంది? సమత్వం యోగ ఉచ్యతే అంటారు. సమత్వం అంటే ఏంది? సమత్వం అంటే తామసికాన్ని, రాజసికాన్ని, సాత్వికాన్ని మెయింటైన్ చేయడాన్ని సమత్వం అంటారు. సమత్వానికి ఇది ఒక అర్థం. అంటే రాజసికాన్ని ఎంత ఉంచుకోవాలి, తామసికాన్ని ఎంత ఉంచుకోవాలి, సాత్వికాన్ని ఎంత ఉంచుకోవాలో తెలిస్తే దాన్ని సమతాస్థితి అంటారు. చూడండి, డ్రైవింగ్ లోపల స్టీరింగ్ ఉంటుంది, ఎక్సలేటర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది. మనము